రాజన్న ఆలయంపై రాజకీయాలు. వేములవాడలో నూట యాభై కోట్లతో ప్రధాన రోడ్లు, ఆలయ నిర్మాణ విస్తరణ పనులు చేపట్టిన ప్రభుత్వం భక్తులకు ఇబ్బందులు కలగకుండా భీమేశ్వర ఆలయంలో దర్శనాలు, ప్రధాన ఆలయం తెరిచి ఉంచే పనులు చేయాలని BJP ఆందోళన. BJP ఆందోళనగా ఇక్కడనే ఉంటుంది ఇక కార్యకర్తలు ఇక్కడ ముందలు తోలుతారు ఈ గుళ్ళ కాడికి అక్కడికి. మరి పైసలు ఇచ్చే కాడ కూడా ముందలు పిలుచుకొని జర పైసలు ఇచ్చి ఆర్థికంగా బలంగా చేయరు కార్యకర్తలని. ఎటువంటి గుళ్ళ కాడ లొల్లి పెడతందుకు ఆడికి పిలిపిస్తారుగా బాగానే. పిలిపించినప్పుడు మరి మీరు ఏ అయితే మూటలు మీకు వస్తాయో ఆ మూటలు వచ్చిన దగ్గర కూడా రాండ్రా పంచుతామని కూడా పిలవాలి. ఎంతసేపటికి మూటలు మీరు పంచాయతీల కార్యకర్తలకు. రోడ్డు విస్తరణకు బుల్డోజర్లు దింపారంటూ BRS విమర్శలు. రోడ్డు విమర్శలకు బుల్డోజర్ అంటే కొన్ని చెట్లు ఉంటాయి, కొన్ని పెద్ద పెద్ద రాళ్ళు ఉంటాయి, లేవని ఉంటాయి, ఇవన్నీ పనులు ఉంటాయి. మరి బుల్డోజర్లు బుల్డోజర్లు అని భయం ఎందుకు పడుతుంది వీళ్ళకి? అదే అర్థం కావట్లేదు. పదేళ్లలో రాజన్న ఆలయం అభివృద్ధికి పట్టని గులాబీ పార్టీ. పదేళ్లలో మరి నిజంగా రాజన్న ఆలయాన్ని ఎక్కడన్నా డెవలప్ చేసిర్రా? వచ్చిండు యాదగిరిగుట్ట దగ్గర అని పెట్టిండు. యాదగిరిగుట్ట దగ్గర ఎందుకు పెట్టిండమ్మా అంటే ఈ మగోడు అక్కడి నుంచి అలా ఫామ్ హౌస్కు దారి వేసుకుండు. నాలుగు లైన్ల రోడ్డు వేసిండు. అక్కడ వాళ్ళకు ఒక ఇరవై ఐదు వేల ఎకరాల భూములు ఉన్నాయి వాళ్ళ. ఇక్కడ నుంచి వాళ్ళ ఫామ్ హౌస్ దారిలో రియల్ ఎస్టేట్ చేస్తేందుకు ఇరవై ఐదు వేల ఎకరాలని ఆ రోడ్లు వేసిండు. రియల్ ఎస్టేట్ చేస్తేందుకే యాదగిరిగుట్ట మీద పెట్టుబడి పెట్టిండు. అది కూడా ఆయన సొంత పెట్టుబడా కాదు, ప్రజల సొమ్ము అక్కడ సల్లిండు. సల్లి ఆయన రియల్ ఎస్టేట్ చేసుకొని ఆయన బ్లాక్ మనీని వైట్ మనీ లాగా చేసుకున్నాడు. కానీ దేవుని మీద భక్తితో చేయాలి. అందుకనే దేవుడు గుడ్డోడు కాదు, తీసుకుపోయి కుసబెట్టిండు. అట్లా ఇప్పుడు రాజన్న ఆలయాన్ని అభివృద్ధి దిశగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. ఇప్పుడు ప్రతిపక్షాల తీరుకు నిరసనగా కాంగ్రెస్ పాలాభిషేకం. అంటే గుడిని డెవలప్మెంట్ చేస్తుంటే కూడా అక్కడ BJP ఏం ప్రధాన ఆలయానికి అట్నే పోవాలి, మిగతా వాళ్ళేమో బుల్డోజర్లు వచ్చినాయి, ఇవి వచ్చినాయి, అవి ఈ అడ్డు గిది అడ్డుపడు. సిగ్గుండాలి నీకు కొంచెం అన్న నిజంగా.